Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Sir, ముఖ్యంగా telangana లో రిజర్వేషన్కి సంబంధించి ఒక పెద్ద లొల్లి నడుస్తుందనే చెప్పొచ్చు. మొన్న మధ్య అమిత్ షా గారు వచ్చారు, రిజర్వేషన్కి సంబంధించి ఏదో నాలుగు మాటలు మాట్లాడారు, వెళ్ళారు. దాన్ని congress ప్రభుత్వం కట్ చేసింది, ఎడిట్ చేసింది అంటూ కూడా వార్తలు చూస్తూ ఉన్నాం. అసలు ఫస్ట్ నుంచి ఈ రిజర్వేషన్లకి సంబంధించి అసలు ఏం జరిగింది, మీరేం చెప్దాం అనుకుంటున్నారు telangana ప్రజానీకానికి?
ఇప్పుడు ఇది అమిత్ షా గారు పదే పదే వచ్చి ఒక మాట ఏంటంటే, మేము ముస్లిం రిజర్వేషన్ ఎత్తేస్తాం, మతపరమైన రిజర్వేషన్కు BJP వ్యతిరేకం, ఈ మైనార్టీ అపీజ్మెంట్ అని అంటే ఈ ఏదైతే మైనార్టీ సెక్షన్స్ను మేము వాళ్ళను అపీజ్ చేయము, ఇదంతా తప్పు, ఇదంతా congress చేస్తున్నది. అంటే వాస్తవం ఏంటంటే ఇది రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఒక 4%, 4% అంటే 4% అంటే శాతం రిజర్వేషన్ ముస్లిం మైనార్టీస్కి ఇవ్వడం జరిగింది. అది కూడా సూపర్ న్యూమరీ అంటారు. అంటే ఇప్పుడు ఉన్న రిజర్వేషను శాతాన్ని ఏదైతే ఉన్నదో దాన్ని ఏమాత్రం తగ్గించకుండా, దాన్ని టచ్ చేయకుండా అదనంగా 4% ఇవ్వడం జరిగింది. దాదాపు ఇప్పుడు 15 సంవత్సరాలు అవుతున్నది ఇచ్చి. నేను స్టేట్ కౌన్సిల్ చైర్మన్గా మేము మొత్తం ఎంసెట్ అడ్మిషన్స్, మిగతా అన్ని యూనివర్సిటీ అడ్మిషన్స్ మేమే చేస్తాం కాబట్టి దానిలో ఒక 4% మాత్రమే ఈ మైనార్టీ, ముస్లిం మైనార్టీస్ అంటే ఇక్కడ ముస్లిం మైనార్టీస్కి వస్తాయి. దానివలన పెద్ద ఎత్తున సమాజంలో ఏదో సమతౌల్యం దెబ్బతిన్నది, ఈ రిజర్వేషన్ వల్లనే ముస్లిమ్స్ ఏదో పెద్ద ఎత్తున లాభపడ్డారు అని కాదు. ఆ మాటకు వస్తే BJP వచ్చిన తర్వాత ఏం చేశారంటే లాస్ట్ అంటే 2019 ఎలక్షన్స్ పోయే ముందు వాళ్ళు ఈడబ్ల్యూఎస్ అని ఇవ్వడం జరిగింది.
ఈడబ్ల్యూఎస్.
ఈడబ్ల్యూఎస్ అంటే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్, అంటే అగ్రవర్ణాలు ఏవైతే ఈ దేశంలో ఉన్నాయో ఎటువంటి రిజర్వేషన్స్ లేని వర్గాలు ఏవైతే ఉన్నాయో దానిలో కూడా ఆర్థికంగా బాగా దెబ్బతిన్న వాళ్ళు, వెనుకబడ్డ వాళ్లకు 10% BJP రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. ఈడబ్ల్యూఎస్ 10% అంటే అది కూడా సూపర్ న్యూమరీ, అంటే ఉన్న రిజర్వేషన్స్ను టచ్ చేయకుండా అదనంగా ఒక 10% సీట్లను ఎక్కువ చేయడం జరిగింది, 10% ఉద్యోగతను కూడా ఎక్కువ చేయడం జరిగింది.
ఎస్.
అంటే అప్పుడు BJP సమర్థించుకునేది ఏంటంటే కింది వర్గాలు అపోజ్ చేసినాయి, అంటే బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలు అపోజ్ చేసినాయి, ఇది అన్యాయం, ఇది రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం, మీరు ఎట్లెట్లా చేస్తారు అంటే వాళ్ళు BJP చెప్పింది ఏంటంటే అగ్రవర్ణాలలో కూడా ఎటువంటి రిజర్వేషన్ లేని వాళ్ళలో కూడా చాలా బీదరికంలో ఉన్న ప్రజలు ఉన్నారు, వాళ్ళకు వెలుసుబాటుతనం కోసం ఈ సూపర్ న్యూమరీ అంటే అదనంగా ఇచ్చే సీట్లు ఇవి ఉన్న రిజర్వేషన్ కోటాలను కానీ శాతాన్ని కానీ తగ్గించకుండా ఇవ్వడం జరిగింది. ఈ ముస్లిం రిజర్వేషన్ కూడా ఇచ్చింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అప్పుడు ఇచ్చిన కోటా కూడా telangana, ఇప్పుడు telangana లేదా ఆంధ్రాలో రెండింటిలో మనం ఈ రెండు రాష్ట్రాల గురించి మాట్లాడుకుంటే కేవలం 4%. అది దాదాపు 2015 నుంచి కూడా, అదే 5 నుంచి వాళ్ళు వచ్చిన అధికారం వచ్చిన 1 year 2 yearsలో వైఎస్ఆర్ దాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అయితే ఈ BJP వాళ్ళు పదే పదే ఈ విధంగా అంత రాద్ధాంతం చేయాల్సిన అవసరం లేదు. మేము అక్కడ కూడా వాళ్ళు ఇచ్చింది ఏంటంటే ఈ ముస్లిం వర్గాలలో కూడా ఇది ఆర్థికంగా కానీ ఎడ్యుకేషన్ పరంగా కానీ వెనుకబడ్డారు కాబట్టి కొంత స్పెషల్ రిలీఫ్ ఇస్తామని ఇవ్వడం జరిగింది. అట్లాగే ఈడబ్ల్యూఎస్ కూడా కొంత ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా మనం ఆయా వర్గాలు మారుతున్న సమాజంలో మారుతున్న అవసరాలకు అనుకూలంగా కొన్ని సంస్కరణలు కానీ లేదా కొన్ని మార్పులు జరిగిన అర్థం చేసుకోవాలి. కానీ BJP పదే పదే చెప్తున్నట్టుగా ఏదో ముస్లిమ్స్ను మొత్తం వాళ్ళు ఏదో మొత్తం దేశంలో సంపద అంతా వాళ్ళకే దోచిపెట్టారని చెప్పడం అనేది BJP కరెక్ట్ కాదు. BJP ఏమైనా చేసుకుంటే వాళ్ళ అభివృద్ధి మోడల్ గురించి చెప్పుకోవాలి కానీ ఇది చెప్పడం కరెక్ట్ కాదు. రెండవది ఏంటంటే BJP వాళ్ళు చేస్తున్న ఇంకొక పెద్ద ప్రచారం ఏంటంటే మేము మాత్రమే హిందువులకు రక్షణ, ఈ congress అనేది హిందువులకు శత్రువు, వ్యతిరేకం అని కూడా చెప్తుంది. కానీ congress పార్టీ కూడా పాపం ఎప్పుడు కూడా చెప్పలేదు మేము హిందువులకు వ్యతిరేకం అని. congress దృక్పథంలో సెక్యులరిస్టు దృక్పథం కాబట్టి అంటే హిందువులతో పాటుగా ముస్లిమ్స్ కానీ, క్రిస్టియన్స్ కానీ, లేకపోతే సిఖ్స్ కానీ, జైన్స్ కానీ, లేకపోతే పార్సీ కానీ, బుద్ధులు కానీ మాకు అందరూ కూడా ఒకటే, అంటే అన్ని వర్గాల ప్రజలు మాకు ఒకటే అనేది congress ఫిలాసఫీ. కాబట్టి BJP చెప్తున్నట్టుగా ఈ విషయంలో మాత్రం BJP కరెక్ట్గా అనుసరించలేదు పాలసీ. ఎందుకంటే రిజర్వేషన్ పాలసీలో వాళ్ళు 10% చేసినారు, వీళ్ళు ఇక్కడ 4% చేసినారు. ఇవి కూడా ఉన్న శాతానికి ఎక్కువ పెంచింది. కాబట్టి దీని మీద మేమేదో వాళ్ళకి చేసినాం, మీరు ఇదేదో పాకిస్తాన్ వాళ్ళకి చేసినాం, లేకపోతే ఇదంతా, ఇవన్నీ కూడా రాజకీయ లబ్ధి కోసం జనాల మధ్య వైమనస్యాలు, మతాల మధ్య వైమనస్యాలు పెంచే ప్రయత్నం. కానీ BJP ఇటువంటి ప్రయత్నం మానుకోవడం మంచిది. ఎందుకంటే వాళ్ళు అభివృద్ధి చేసి ఇంకా అందరికీ ఇవ్వనివ్వండి, ఇవ్వలేదంటారు, ఇంకా 5 ఏళ్ళు కాదు ఇంకా 10 ఏళ్ళు అధికారంలో రండి, ప్రజలు మెప్పేయండి, చేయండి. కానీ ఇటువంటి విషయాలు చెప్పినప్పుడు ఇది అర్థం లేకుండా పోతుంది. కాబట్టి ఈ రిజర్వేషన్ పాలసీ ఈ అన్నది చిన్న విషయాన్ని పట్టుకొని వాళ్ళు దేశంలో రెండు సమాజాల మధ్య పెద్ద ఎత్తున ఈ అగాధాన్ని పెంచడం, వ్యతిరేకత పెంచడం, వైమనస్యం పెంచడం అన్నది మంచి పద్ధతి కాదు.